Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు మన వీడియో టబ్లో పాదులు చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు మా టెర్రస్ పై. ఫ్రెండ్స్, నేను టబ్బుల్లోని మ్యాక్సిమం ఒక రెండు ఒకే రకం కాయగూరని రెండిట్లో వేస్తాను ఫ్రెండ్స్. అలాగే బొరబట్టి ఈసారి వేసుకున్నాను, బొరబట్టిను బీరకాయ వేసాను. ఆల్రెడీ బీరకాయ హార్వెస్టింగ్ చేశాను, మీరు చూసారు ఫ్రెండ్స్. ఇప్పుడు బొరబట్టి ఫ్రెండ్స్, బొరబట్టి కూడాను లేవటిగా ఉన్నప్పుడు తెంపుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఒకవేళ పొరపాటున హార్వెస్టింగ్ లేట్ అయినా ఇబ్బంది పడవలసిన పని ఏం లేదు ఫ్రెండ్స్. బొరబట్టి ముదిరిపోతే దాని పిక్కలు మనం కూర కింద యూస్ చేసుకోవచ్చు. అంటే ఒకేసారి రెండిట్లో కాసేస్తుంది కదా ఫ్రెండ్స్. నేను హార్వెస్టింగ్ తక్కువ తక్కువ ఏ రోజుకి ఆ రోజు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇది ఒక మాదిరిగా ఈ టబ్లో వచ్చేది ఫ్రెండ్స్. ఈ టబ్లో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, విరగబూసింది ఫ్రెండ్ ఇందులోని ఫ్రెండ్స్. ఈ టబ్లో మాత్రం బాగా ఎక్కువ వచ్చాయి చూసారా. లేవటగా ఉన్నాయి కోసేసుకుంటాను, ముదరగా ఉన్నాయి ఉంచేస్తాను అనమాట. ఇవి మళ్ళీ పిక్కల కింద మనం వాడుకోవచ్చు, పిక్కల కర్రీ కింద. అదొక రోజు కర్రీ అవుతుంది friends. Friends, please like, share and subscribe my channel to your friends and relatives friends. Thank you for encouragement, for your support for my channel. Thank you for watching my video friends. Thank you.